Thanks for the compliment.
పడతారు. తమ నాన్నగారు కూడా అంతే బాబు.
Thank you.
Hi Vasu, how are you?
Fine, how are you?
I'm fine, thank you.
ఏంటి నువ్వెక్కడా?
మా అమ్మాయి బాబు కరెక్ట్ గా శుక్రవారం నాడు పుట్టింది, వరలక్ష్మి ప్రసాదం.
Daddy, you know, Vasu నాతో పాటే కాలేజీలో చదువుకున్నాడు. నాకు వాసు అంటే చచ్చెంత ప్రేమ కదా వాసు డియర్.
అవును బాబు, మా అమ్మాయికి మీరంటే చచ్చేంత ప్రేమని నాతో చాలాసార్లు చెప్పింది. ఏమిటో ఘటన.
నటనా అండి?
ఘటన బాబు, మీ ఇద్దరికీ రాసి పెట్టుంటే ఎవరు కాదనగలరు. రాజాగారితో వేయమందటం మా అదృష్టం. అసలు మా చంటికి రాచకళ ఉందని చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళంతా అనేవారు బాబు.
అది ఎప్పుడో చిన్నప్పుడు, ఇప్పుడు ఇంకా చాలా కళ్ళబ్బాయి. భూత ప్రేత పిశాచ.
కాబోయే భార్యను చూసి అల్లుడు గారు అప్పుడే మురిసిపోతున్నారు.
అప్పుడే మీ అల్లుడిని అయిపోయానని మీరు మురిసిపోకండి మామయ్య గారు.
మామయ్య గారా? ఆహా ఆహా, ఆ మాట మీ నోటంట వింటుంటే మండు వేసవిలో ఐస్ క్రీమ్ తిన్నట్టుగా ఉంది బాబు. ఇంకొకసారి మామయ్య గారు అన్నారంటే బూటు లేకుండా నిప్పుల మీద నడవమన్నా నడుస్తాను బాబు.
నో నో నో, అంత త్యాగం అక్కర్లేదు మామయ్య గారు. ప్రస్తుతం నేల మీద నడవండి. కాకపోతే there is one and only complication this matter.
ఏమిటి బాబు?
ఏం లేదు, తనకంటే తక్కువ అంతస్తులో ఉన్న వాళ్ళతో మాత్రమే సంబంధం పొందాలనేది మా తాతగారు ఆశయం.
తమ తాతగారు అంతస్తు ముందు మేము కేవలం చీమలం.
ఇంకా తక్కువే దోమలే.
పర్వాలేదు,
అంతేకాదు, మీరు అనుభవిస్తున్న ఆస్తి అంతా కూడా మాదే. I mean, రేపు పెళ్ళైన తర్వాత మరి
పెళ్ళయిన తర్వాత యావదాస్తి మీదే కదా బాబు.
గుడ్. అందుకే మీకున్న ఆస్తి అంతా కూడా మా తాతగారి పేరుని రాసేస్తే, లేకపోతే కోర్టులు, కమిషన్స్, మిషన్స్
అంతెందుకు బాబు, ఒకప్పుడు తమ తాతగారి దగ్గర సేవ చేసిన వాళ్ళం, తప్పదు కదా.
రేపు ఎట్లాగో మా ఇద్దరికే చేస్తారు.
సంతోషంగా తాతగారికి అప్పు చెప్తాను బాబు.
అప్పచెప్పి తల వంచి దాసోహం అనండి.
ఏమిటి జనబాబు మీరు అనేది? నేను మీ తాతగారి పాదాల దగ్గర తల వంచాలా? మీరు నన్ను చాలా అవమానిస్తున్నారు.
ఏమిటా అవమానం?
లేకపోతే ఏమిటండి, ఆ మహానుభావుడి పాదాల దగ్గర తల వంచడం ఏమిటండి? వారి పాదధూళి పలహారంలో కలుపుకొని భోంచేస్తాను.
Good, hearty congratulations.
<laughs> నేను వారి పాదాల దగ్గర చీమని, చిలకని, సీతాకోక చిలకని.
ఎలుక పందికొక్కు
మీరేమన్నా అనండి పడతాను, మీరేం చెప్పినా చేస్తాను, మీరు మాత్రం తాళి కట్టాలి.
ఎవరికి
అబ్బో చమత్కారం చమత్కారం. ఇంకెవరికి కడతారు? ఈ పూటకు మా అమ్మాయికి కట్టేయండి.
హాయ్ వాసు. డాడీ, వాసు నేను కాలేజీలో ఫ్రెండ్స్. వాసు అంటే నాకు చచ్చేంత లవ్.
నాకు లవ్వే. చూసావు బాబు, అమ్మాయి నిన్ను చూడగానే తబ్బిబ్బైపోయి.
ఉబ్బిబ్బైపోయింది. It's all right. మీరు మా అమ్మగారికి చేయవలసిన సపర్యల గురించి
తప్పకుండా చేస్తా బాబు, కానీ అమ్మగారు పిచ్చిది కాదు కదా, కాదు పిచ్చి వారు కదా. ఎప్పుడన్నా హాస్యానికి నన్ను గోడకేసి కొడితే
ఏముందండి, ఆమ్లెట్ అయిపోతారు. చూడండి, మీరేమైపోయినా నేను ఇచ్చిన మాట మాత్రం తప్పకుండా నెరవేర్చుకుంటాను. మీ అమ్మాయి మెడలో మంగళసూత్ర ధారణ తప్పదు.
Thank you Vasu.
బాబుగారు, బాబుగారు
అయ్యో అయ్యో అయ్యో, ఏమిటిదంతా నాగరాజు, ఎందుకెలా వచ్చావు?
నమస్కారం బాబుగారు.
నాగరాజు పుట్టలోంచి ఎందుకు బయటకు వస్తారు తాతగారు? ఆకలేసినప్పుడు కాటు వేయాలనుకుంటా.
లేదు బాబుగారు, లేదు. చిన్నబాబు గారికి అప్పుడప్పుడు నాతో చలోక్తిగా మాట్లాడడం ఒక సరదా బాబుగారు. పేరుకి నాగరాజునైనా భక్తికి మాత్రం త్యాగరాజునే బాబు. బాబుగారు, నా యావదాస్తిని నా కూతుర్ని మీ పాదాల చెంత ఉంచి ఇక ఈ శేష జీవితాన్ని ఇక్కడే గడుపుదామని వచ్చాను బాబు. మీరు కాదనకండి.
కృష్ణార్పణం.
అమ్మా, బాబుగారి పాదాలకు నమస్కారం పెట్టు.
చిరంజీవ చిరంజీవ.
రామార్పణం.
నాగరాజు, నీలో ఇంత విరక్తి ఎందుకు వచ్చినట్టు?
రాబోయే రక్తికి ఈ విరక్తి పునాదేమో తాతగారు.
రక్తి కాదు బాబు, భక్తి. రాత్రి కలలో నా ఇష్టదైవమైన వెంకటేశ్వరుడు కనిపించి, నాయన నువ్వు కోరుకునే నిజమైన స్వర్గం ఎక్కడో లేదు, మీ బాబుగారి పాదాల చెంతే ఉందని చెప్పాడు బాబు.
ఓహో, దాంతో ఇలా కొట్టుకొచ్చేసారనమాట.
అవును బాబు.
నా వరకు నాకేం అభ్యంతరం లేదండి. నాకు మీరు నచ్చారు, మీ అమ్మాయి నచ్చింది, మీ బాక్స్ నచ్చింది, మా తాతగారు నచ్చితే అన్నీ నచ్చినట్టు.
అదేమిటి బాబు, నువ్వు అవనంటేనే కాదంటానా?
బాబుగారు, బాబుగారు ఎంత మాట చెప్పారు బాబుగారు.
తాతగారు చెయ్యి, తాతగారు.
పెదబాబు గారు జిందాబాద్, జిందాబాద్ అనమ్మా. పెదబాబు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
Fine, that's fine Nagaraju గారు, బాగా పడుతున్నారు. పోతే మా తాతగారి పరిస్థితులు ఏమంత బాగోలేదు. ఇంటి పనికి వంట పనికి తగిన మనుషులు ఎవరు లేరు.
అదేమిటి బాబు, ఇంటి పని వంట పని అమ్మాయి చూసుకుంటుంది.
That's good. Non vegetarian బాగా చేస్తుందా?
బాగా చేస్తుంది బాబు.
I think
ఇకపోతే తోట పని పెరటి పని నేను చూసుకుంటాను.
double good. మీకేంటి దుక్కలా ఉన్నారు, బాగా పనిచేస్తారు.
పదమ్మా, ఇంటి పని చూసుకోవాలి పదా.
ప్రారంభించండి. పోతే డాక్యుమెంట్స్
ఓహో, నేను మర్చిపోయాను బాబు.
మర్చిపోతారు, అసలు విషయానికి వస్తే అంతా మర్చిపోతారు. మీకు అలవాటే కదా.
ఏ పదమ్మా.
పదండి, పనులు బాగా చేసుకోండి, పైకి వస్తాను.
అరే, ఆశ్చర్యంగా ఉంది బాబు, నాగరాజులో ఈ మార్పు నిజంగానే.
భ్రమపడుతున్నారా? తొందరపడకండి తాతగారు, ఇంకాసేపట్లో ఆ గరుడాచలం రెక్కలాడించుకుంటూ క్షమించండి మహాప్రభు అంటూ మీ పాదాల మీద వాళ్తాడు.
క్షమించండి మహాప్రభు.
ఆ క్షమించా, రండి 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 రండి, దండలు తెండి వేయండి.
అయ్యయ్యో, ఏమిటి ఏమిటి గరుడాచలం, ఏమిటిది?
నమో నమః.
బట్టలేమిటి, అవతారం ఏమిటి, నీకేమైంది?
ఏమైందని మెల్లిగా అడుగుతారే మహాప్రభు. నేను పొద్దున్నే లక్ష్మీవారికి పూజ చేసుకుందామని దీపం వెలిగించగానే,
లక్ష్మీదేవి ప్రసన్నమై
అదేమిటండి అంతా చూసినట్టు చెప్పేస్తున్నారు? అచ్చం మీరు చెప్పినట్టే లక్ష్మీదేవి ప్రత్యక్షమై నా వంక తీవ్రంగా చూస్తూ,
ఒరే రాస్కెల్
మీరు గాని అక్కడ ఉన్నారా ఏమిటండి, సరిగ్గా మీరు తిట్టినట్టే ఒరే రాస్కెలని, ఓరి దౌర్భాగ్యుడా, ఇంకా నేను నీ దగ్గర ఉండను, నన్ను తీసుకెళ్లి పెదబాబు గారికి అప్పచెప్పి నువ్వు కూడా చచ్చిన దాకా ఆయన పాదాల దగ్గర పడి ఉండరా అని సెలవిచ్చింది.
అలా అందా? అయ్యో పాపం, మరి మీ అమ్మాయిని కూడా కలిపి ఉండాలి.
అయ్య బాబోయ్, అయితే మీరు అక్కడే ఉన్నారు, అక్కడే ఉన్నారు, లేకపోతే లక్ష్మీదేవి మీకు చెప్పన్నా ఉండాలి. నాతో చెప్పిందండి, ఒరే నువ్వు నీ కూతురు ఈ క్షణాన వెళ్ళిపోయి ఆ తాత మనవలకు సేవ చేసుకోకపోతే మీకు మోక్షం లేదురా అన్నది. కదమ్మా కదమ్మా కదమ్మా.
అవునండి, మా నాన్న మీకు, నేను వాసుకి సేవలు చేస్తాం.
రామార్పణం రామార్పణం.
మహాప్రభు, ఆ యావదాస్తి తాలూకు దస్తావేజులు.
మరొక్క మారు పాదాభివందనం. లేవండి.
గరుడాచలం, నీ మాటలు వింటుంటే
మీ మనసు ఐసు ముక్కలా కరిగిపోతుంది కదూ. మొదటి నుంచి మీ మనసుకున్న అలవాటే అది కదండి.
అందుకే కదండి మా కొంప మునిగింది. తాతగారు ఇంకా ఆలస్యం ఎందుకు? పైగా నాకు జాజిమల్లంటే ఆరవ ప్రాణం.
Thank you Vasu.
అలా అనకూడదమ్మా, చెంపలేసుకో చెంపలేసుకో చెంపలేసుకో.
తప్పు తప్పు.
అల్లుడు గారు అల్లుడు గారు
జిందాబాద్ జిందాబాద్.
అల్లుడు గారు జిందాబాద్.
నువ్వు వట్టి వెధవయ్యా.
మీరు నాకంటే పెద్ద అండి, లేకపోతే నాకంటే ముందే ఇక్కడికి వచ్చి సెటప్ అయిపోతారా?
అయితే అయిపోతానయ్యా, నాకు అల్లుడు గారు సపోర్ట్ ఉంది.
అబ్బో అల్లుడు గారు ఎటు నుంచి ఎటు చూసినా నా కల్లుడు అవుతాడు చిన్నబాబు గారు.
ఏ చెట్టుగా ఉండే నీ తెలివితేటలు. నేను ఇంటి పనులు గవ్వ చేసేసి అల్లుడు గారు మెప్పు పొందుతాను.
నీకు చీమ తలకాయంత పన్నే మిగలనిస్తే కదా నువ్వు పని చేయడానికి కాకాపడ్డానికి. అన్ని పనులు నేనే చేస్తా, నేనే చేస్తా, నేనే చేస్తా.
అన్ని పనులు నేను చేస్తాను, అన్ని పనులు నేను చేస్తాను. ఇదిగో ఇదిగో అన్ని అన్ని పనులు నేను చేస్తాను.
పర్సనాలిటీ ఉంది కదా, కొడతానేంటి? నేనే చేస్తా.
నేను చేస్తాను.
ఆగండి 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 మూర్ఖ మామల్లారా. నేను చేస్తాను నేను చేస్తాను మీరు మాటల్లో పోటీ పట్టం కాదు, చేతల్లో చూపించాలి. What secretary?
Yes sir.
Yes
అంతేకాదు, మీరు చేసే పనులకి మార్కులు కూడా వేస్తున్నాం.
yes మార్కులా?
మార్కులా?
ఎస్
పెద్దబాబు గారికి ఎవరు ఎక్కువ సేవలు చేస్తున్నారో తెలియాలంటే మార్కులు వేయాలిగా.
వేయాలిగా.
మీ పేరేమిటి?
ఫ్యాట్ నక్కల కుక్కల కాదు,
నక్కల నాగరాజు.
మీ పేరు?
గద్దల గద్దల గరుడాచలం.
గద్దల కాకుల కాదు. ఓకే చూడండి, మీరు మాటలు తగ్గించి పనులు బాగా చేస్తే ఎక్కువ మార్కులు వస్తాయి. నేను వన్ టూ త్రీ చెప్పానుగా, మీరు ఇద్దరు ఇక్కడి నుంచి నిష్క్రమించాలి. Okay right, one two three. Right right. Oh nonsense, what is this? Discipline wanted, discipline wanted.
ఏమండి వాడి మార్కులన్నీ కోసేయండి.
Oh yes, మార్కులు కోసేస్తాను, అవసరమైతే మీ తలకాయలు కూడా కోసేస్తాను.
డాడీ, నాకేదో భయంగా ఉంది. అసలే పిచ్చిదే, నన్ను కసుకుమని కట్ చేస్తే.
నీకేం పర్వాలేదమ్మా, నేను ఇక్కడే ఉంటానుగా. ఇదిగో నిన్ను కరిస్తారు, అరవగానే నేను లోపలికి వచ్చేస్తాను. పదమ్మా.
గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చే పోయే వారికి వడ్డించు బొమ్మ, వడ్డించు.
అత్తయ్యా,
ఏమయ్యా? ఏయ్, ఎవరు నువ్వు? గోడ మీద బొమ్మవా? అయితే వడ్డించేస్తాను.
నేను గోడ మీద బొమ్మను కాదు, నేను చంటి తల్లిని.
అయ్యో చంటి తల్లివా, పాపం.
అవునత్తయ్యా, మరే నీ కాబోయే కోడల్ని.
అయ్యో కోడలా, నువ్వు ఇంకా బతికే ఉన్నావా?
మీకు సేవలు చేద్దామని ఇంకా బతికే ఉన్నాను. ఇదిగో ఈ పాలు తీసుకో.
నాకొద్దు, నేను చంటి తల్లినేగా.
అవునవును, నువ్వు నాకంటే చంటి తల్లివే. ఇదిగో ఈ పాలు తాగత్తయ్యా.
అయితే మరి నన్ను ఎత్తుకో.
అమ్మో, నిన్నెత్తుకోవడమే? నిన్నెత్తుకుంటే నేను అప్పుడల్లా అణిగిపోతాను.
ఎత్తుకోవా? ఎత్తుకోవా?
అమ్మా వద్దు, అమ్మా అమ్మా, డాడీ డాడీ డాడీ, ఈ పిచ్చి నన్ను చంపేస్తుంది డాడీ.
ఆగు ఆగు ఆగు. ఏమైందమ్మా, ఏమైంది?
ఏమైందమ్మా, ఏమైంది?
ఈ పిల్ల నన్ను కొట్టింది.
నా కూతురు నీ కూతురు కొట్టడం కాదు, నీ కూతురే నా కూతురు కొట్టింది. ఎంత హోదా వెలగబెడితే మాత్రం నౌకరు బతుకులకి మంచి బుద్ధులు ఎలా వస్తాయి?
Mister Nagaraju, mind your words. చంటి తల్లి నీ కూతురు అయితే మా అమ్మ ఏని కూతురు. మళ్ళీ వాళ్ళిద్దరిని ఒక మాట అన్నట్టు తెలిసిందో?
అది కాదు బాబు, నౌకర్లు.
ఆ మాట ఎలా తింటున్నాను. మా తాత మాజీ నౌకరైతే నువ్వు ఇప్పుడు నౌకరు, ఇప్పుడు నౌకరు మాజీ నౌకరు నౌకరని పిలవటం మీ నౌకరు వంశానికి అప్రతిష్ట. వెళ్ళి మిరపకాయలు దంచే కార్యక్రమం చూసుకోండి.
అలాగే
ఎస్,
నాన్న, నేను వచ్చేస్తాను.
వచ్చాయమ్మా.
జాగ్రత్త, తుమ్ము తుమ్మకుండా దంచాలి.
అబ్బాయ్, అది పిచ్చిది, నన్ను కొట్టింది.
నిన్ను కొట్టిందా? ఉండమ్మా, నేను కొడతాను.